Hello all, welcome back to my channel. So ఇది సండే రోజు అనమాట. సండే రోజంతా తిరగడం, అది తినింది అరిగే వరకు పని చేయడం. సో నెక్స్ట్ డే ఇంకా ఆ రోజు నైటే మినపప్పు అన్నీ నానబెట్టేశాను అనమాట. ఎందుకంటే చాలా రోజుల నుంచి టిఫిన్ బయట నుంచే తెచ్చుకుంటున్నాము. సో ఇంక ఈరోజు ఎలాగైనా నానబెట్టి రుబ్బేయాలని చెప్పి ఇక్కడ దోశలకి ఇడ్లీలకి అన్నీ వేసేసాను. సో చక్కగా నానిపోయాక ఇంట్లో గ్రైండర్కి అయితే వేసేసాను. ఒక్కొక్కసారి ఓపిక లేనప్పుడు బయటికి అయితే ఇచ్చేస్తూ ఉంటాను, మ్యాక్సిమం ఇంట్లోనే రుబ్బుతాను. సో ఇలా వెన్నలా రుబ్బేసుకున్నాక ఇడ్లీ రవ్వ కూడా అందులో కలిపేసి రాత్రంతా ఫెర్మెంటేషన్ చేసేస్తే పొద్దునకి చక్కగా ఇలా ఫెర్మెంటేషన్ అయిపోయింది అనమాట. ఇందులో సాల్ట్ తగినంత కలిపేసుకుని ఇంక ఇడ్లీలు అయితే వేసేస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, సో తొందర తొందరగా చేసుకోవాలన్నమాట. ఒక్క అడుగు లేటుగా లెగిసినా ఇంక పనంతా లేట్ అయిపోతుంది. అందులోనూ వింటర్ సీజన్లో అస్సలు తొందరగా లేవలేము. సో అదొక పెద్ద ప్రాబ్లము, వింటర్ అంటే అంతే కదా. ఇంకా ఇడ్లీలు అయితే ఇడ్లీ పాత్రలో అన్నీ సర్దేసి ఇంకా అయితే స్టవ్ మీద పెట్టేశాను. అదే దోశలు అనుకోండి వేస్తూనే ఉండాలి, ఇడ్లీ అనుకో చక్కగా పెట్టేశామా ఇంకో పని చేసుకోవచ్చు, చట్నీ ఏదో ఒకటి. సో ఇంక ఇక్కడ పల్లి చట్నీ అయితే చేశానమాట. ఈలోగా టిఫిన్ కూడా అయిపోయింది. ఇంక వెంటనే పిల్లలకి ప్లేట్లో వేసేసాను. కాస్త నెయ్యి వేసాను అనుకో హ్యాపీగా తినేస్తారు. చెయ్యాలి కందిపొడి ఇవన్నీ చేద్దాం అనుకుంటున్నాను, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను అవన్నీ కూడా. పిల్లలు టిఫిన్ తినేసాక శుభ్రంగా నేను కూడా రెడీ అయిపోయి అప్పుడు వంట దగ్గరికి వచ్చానమాట. ఏ నిన్నే వెళ్ళి కాయగూరలన్నీ తెచ్చాను. సో ఇక్కడ బీరకాయలు కట్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే హాట్ వాటర్ పెట్టుకుంటున్నాను అనమాట ఇక్కడ ఈ కెటిల్లో. ఈలోగా నేను కట్ చేసే లోపల ఇవన్నీ కొంచెం కాగుతూ ఉంటాయి. ఒక గ్లాసులో వేసి పెట్టుకుంటాను అనమాట. నేను మ్యాక్సిమం అసలు వాటర్ ఎక్కువ తాగట్లేదు, సీజన్ కూడా చల్లగా ఉంటుంది కదా, దాహం కూడా వేయట్లేదు. సో ఇలా ఒక గ్లాస్ పెట్టుకుని నాకు గుర్తొచ్చినప్పుడల్లా తాగుతూ ఉంటాను. ఆ గ్లాస్ తాగడానికే నాకు గంట పడుతుంది, గ్యాపే ఉండదు మధ్యలో. సో ఈ తుక్కంతా తీసేసుకుని మ్యాక్సిమం ఇలాంటి తుక్కు మొక్కలకు ఉంటే వేయండి, నా దగ్గర మొక్కలు ఏమీ లేవు కాబట్టి పడేస్తున్నాను. సో ఇలా మధ్య మధ్యలో వాటర్ అయితే తాగుతూ ఉంటానన్నమాట. ఇంకా కాయగూరలు అయితే కట్ చేయడం స్టార్ట్ చేయాలి. మామూలుగా అయితే నేను ఆనియన్ చాపర్లో వేసేసి చాప్ చేస్తూ ఉంటాను. ఈ రోజు ఎందుకో కట్ చేయాలనిపించింది, సో అందుకే కట్ చేశాను అనమాట. అందులోని బీరకాయ కర్రీలో బీరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ఆనియన్స్ ఎలా కట్ చేసినా కూడా తొందరగా మగ్గిపోతాయి. సో ఇంక అందుకనే కట్ చేస్తాను అనమాట. ఇంక ఇక్కడ ఎగ్స్ అయితే బాయిల్ చేసి పెట్టేశాను ముందే. సో వాటిని అయితే ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా రెడ్గా ఫ్రై చేసుకుంటే ఇంకా బాగా వస్తాయి, బట్ అంత రెడ్గా ఫ్రై చేయాలంటే మనం ఆయిల్ అంతా ఎక్కువ వేయాలి. సో ఇక్కడ ఆయిల్ ఎక్కువ వేయకుండా చేద్దాం అని అనుకున్నాను, దానికి పెద్ద తంటే అయ్యింది. ఇక్కడైతే మూత పెట్టేసి బీరకాయ అయితే కట్ చేస్తున్నాను. ఇంతలో ఆనియన్స్ మాడిపోయినాయి, హై ఫ్లేమ్లో పెట్టేశాను. సో అదే బాధపడుతున్నాను అనమాట. ఆయిల్ తక్కువ వేసి చేద్దాం అనుకున్నప్పుడు నాకు ఇలాంటివన్నీ అవుతాయి. ఇంకా ఆయిల్ ఇంకొంచెం వేయక తప్పలేదు. సో ఇంక పెద్దగా మాడలేదులేండి, లైట్గా మాడాయి. బీరకాయలు కూడా వేసేసి మగ్గుతూ ఉన్నాయి. ఈలోగా బంగాళదుంపలు కట్ చేసుకుంటున్నాను.
సో ఈలోగా అదంతా కట్ అయిపోయినాక ఇంకా రైస్ కూడా కడిగేసి కుక్కర్ పెట్టేశాను పక్కనే. సో ఇది అయ్యే లోపల ఇది కూడా అయిపోతుంది కదా. సో పక్కనే అయిపోయింది అనుకోండి, పిల్లలు వచ్చే టైం అయిపోతుంది కాబట్టి గబగబా చేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ కూడా ఆల్రెడీ రసం ఇవన్నీ ముందే పెట్టేశాను. అవన్నీ వీడియో తీసాను అనుకోండి ఇంకొక రెండు రెండు మూడు అవుతుంది అనమాట టైము. సో వీటి వరకే చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ బంగాళదుంపలు వేసి మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. ఇంక వేసేసి అలా మగ్గుతూ ఉంటుంది. మనం కాయగూరలు భోజనం కూడా వండుకున్నప్పుడు మంచిగా తినొచ్చు వండేలా వండుకుంటే. సో ఈ కర్రీ చాలా బాగుందనమాట, మా ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చింది. ఇది ఇలా మగ్గాక పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నాక ఈ కోడిగుడ్లు కూడా వేసేసుకుని అందులోనే మంచిగా కొద్దిగా ఒక్క సెకండ్ అలా కలిపేసి తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకోవడమే. ఇలా వాటర్ యాడ్ చేసుకుని ఉప్పు అది చూసుకోవడమే. కొంచెం సరిపోలేదు అనిపించింది, ఇంకాస్త ఉప్పు అయితే వేసాను. నేనేంటంటే మ్యాక్సిమం ఈ పక్క నుంచి క్లీన్ చేసుకోవడానికే చూస్తాను కిచెన్ని, ఎందుకంటే చిరాకు అయిపోతుంది అలా ఉంచుకుంటే. సో మ్యాక్సిమం కిచెన్ని క్లీన్ చేయడానికే చూస్తూ ఉంటాను ఎప్పటికప్పుడుని. సో ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది మంచిగాని, ఎంత టేస్టీగా ఉందో. ఇందులో చా కావాలంటే గరం మసాలా కూడా వేయొచ్చు, నేనైతే ఏమీ వేయలేదు. నాకెందుకు ఈరోజు ఎటువంటి మసాలాలు లేకుండా అయితే తినాలనిపించింది. గుడ్డు కూర రెడీ. సో ఇంకా మా పిల్లలకైతే పెట్టేయాలి. కిచెన్ అంతా గబగబా క్లీన్ చేసేసి ఎక్కడెక్కడ సర్దేసి ఇంకా పిల్లలకైతే అన్నం పెట్టేశాను. ఈ వీడియో నచ్చినైతే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.